ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube Karma Viparyasa. So ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే బలహీన గ్రహాలకు మనం ఎలా బలం చేయొచ్చు, చిన్న చిన్న హోమ్ రెమెడీస్ ద్వారా ఎలా చేయొచ్చు అని చూద్దాం. చూడండి, ప్రతి గ్రహానికి సంబంధించిన కొన్ని వస్తువులు ఉంటాయి, కొన్ని అనిమల్స్ ఉంటాయి, కొన్ని రకాల చెట్లు ఉంటాయి, కొన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయి, కొన్ని రకాల ఫుడ్స్ ఉంటాయి. ప్రతి గ్రహము దాని యొక్క స్పెషల్ కేటగిరైజ్డ్ కొన్ని థింగ్స్ని అది పెట్టుకొని ఉంటుంది. సో వాటిని మనము మ్యానిపులేట్ చేయడం ద్వారా గ్రహాల్ని మనం కొంచెం ఇది చేసుకోవచ్చు. సరే, మరి ఈ గ్రహాల్లో ఇప్పుడు ఏమేం చేద్దామనేది చూద్దాం. నంబర్ 1, రవి గ్రహానికి బలం చేకూర్చాలంటే ఏం చేయాలంటే గోధుమలు బెల్లము దానం చేసినా కూడా రవిగ్రహం శాంతిస్తుంది. లేదా గోధుమ పిండిలో బెల్లం వేసి చపాతీలాగా చేసి మీరు డొనేట్ చేసినా కూడా మీకు రవిగ్రహం శాంతిస్తుంది. ఇది ఉద్యోగంలో ఉన్న వాళ్ళకు చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. నెక్స్ట్, చంద్రగ్రహానికి సంబంధించి బలహీనంగా ఉంటే చంద్రుడిని అప్లిఫ్ట్ చేయాలంటే ఏం చేయాలంటే మనము పాయసం అంటే బియ్యము పాలు వేసి చేసిన పాయసంని డొనేట్ చేయడం ద్వారా కానీ మనకు చంద్రగ్రహం శాంతిస్తుంది. నెక్స్ట్, కుజగ్రహం శాంతించాలంటే ఏం చేయాలంటే మనము గోధుమ పిండిలో కొంచెం పంచదార పొడి కలిపి అవి చపాతీలు చేసి నూనె ఎద్దు నిప్పుల మీదనే కాల్చాలన్నమాట. నిప్పుల మీద కాల్చి ఆ చపాతీల్ని పేదలకు పంచాలి. పేదలకు లేదా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైనా తక్కువ ఇదేమంటారు కొంచెము అమౌంట్ లేని వాళ్ళకి కానీ మీరు డొనేట్ చేయొచ్చు. ఇది కుజుడికి సంబంధించి. నెక్స్ట్, బుధగ్రహానికి సంబంధించి భోజనం చేసేటప్పుడు ఒక 3 ముద్దలు పక్కకు పెట్టేసి ఆ 3 ముద్దల్ని మీరు ఆవుకు కానీ పెట్టగలిగితే మీకు బుధుడు శాంతిస్తాడు. అంతేకాకుండా బుధుడికి పచ్చ పెసలు, సారీ ఆవుకి పచ్చ పెసలు కూడా మనము ఇవ్వడం ద్వారా కూడా బుధగ్రహం శాంతిస్తుంది. నెక్స్ట్, గురుగ్రహానికి వచ్చేసి మీరు బూందీ లడ్డు డొనేట్ చేయొచ్చు. గుళ్ళ దగ్గర మనకు బెగ్గర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి బూందీ లడ్డు డొనేట్ చేయొచ్చు. లేదంటే మీరు ఏదైనా శుభకార్యం చేసేటప్పుడు బూందీ లడ్డూని అంతా కూడా పంచవచ్చు. దీని ద్వారా కూడా మనకు గురుగ్రహం అనుకూలం చెందుతుంది. అంతేకాకుండా శనగలు దానం చేయొచ్చు. బడికి వెళ్ళే పిల్లలకు పుస్తకాలు డొనేట్ చేయడం ద్వారా కూడా గురుగ్రహం అనేది శాంతిస్తుంది. నెక్స్ట్, శుక్రగ్రహానికి శాంతి ఎలా చేయాలంటే శుక్రగ్రహానికి భోంచేసే ముందు 3 ముద్దల ఆహారాన్ని పక్కకు పెట్టేసి అది కుక్కకు పెట్టాలన్నమాట. తర్వాత పేద విద్యార్థులకు వస్త్రదానం చేయడం ద్వారా కూడా శుక్రగ్రహం శాంతిస్తుంది. నెక్స్ట్, శనిగ్రహానికి ఎలాంటి రెమెడీస్ చేయాలి అంటే శనిగ్రహానికి భోంచేసేటప్పుడు 3 ముద్దలు పక్కకు పెట్టేసి అది కాకికి పెట్టాలి. లేదంటే ఈ మధ్య కాలంలో కాకులు అవి రావట్లేదు అంటే ఒక నల్లని ఆవు లేదా కపిల వర్ణము ఉన్న ఆవు కానీ పెట్టచ్చు. ఇంకా రెమెడీ వచ్చేసి నువ్వుల నూనె తీసుకొని దీపారాధనకు, శివాలయంలో దీపారాధనకు ఇవ్వచ్చు అనమాట. ఇవి శనిగ్రహానికి. ఇక రాహువుకి సంబంధించి బార్లీ గింజలను పాలతో కడగాలి. బార్లీ గింజలను పాలతో కడిగి వాటిని ఒక ఎర్రగుడ్డలో మూట కట్టి దాన్ని ఇంట్లో ఉంచుకోవాలి. అర్థమైందా? తర్వాత వచ్చేసి ఫ్రైడే రోజు ముల్లంగి దానం చేయొచ్చు బ్రాహ్మణులకు కానీ, లేదంటే పేదవారికి ముల్లంగి దానం చేసినా కూడా రాహు ఫలితాలు ఇస్తాడు. ఇక తర్వాత కేతువు చాలా వీక్గా ఉంటే కుక్కలను పెంచుకోండి. అండ్ కుక్కలకి మంచి ఫుడ్ పెట్టడం ద్వారా కూడా కేతు అనుకూలిస్తాడనమాట. సో ఇవి నవగ్రహాలకు సంబంధించి very very simple uplifting remedies. So ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.